మెడికవర్ 24 మొత్తంలో 8 తెలంగాణలో మెడికవర్ ఆసుపత్రి బ్రాంచ్ను ప్రారంభోత్సవం చేసుకుంటున్నటువంటి ముగ్గురు కృష్ణులు, ఒక శరత్ రెడ్డి, హరికృష్ణ, కృష్ణప్రసాద్, అదేవిధంగా అనిల్ కృష్ణ ప్లస్ శరత్ రెడ్డి గారు, నలుగురు నాలుగు స్తంభాలుగా ప్రజాసేవలో, అంటే ప్రజాసేవ అనేది వివిధ రకాలు. మనం జనరల్గా నారాయణ వైద్యో నారాయణ హరి అంటాం. డాక్టర్లను దేవునితో సమానంగా పోలుస్తాం. ఇంతకుముందు గణేష్ గారు చెప్పినట్టుగా డాక్టర్లకు సంబంధించి మనకు తల్లిదండ్రులు జన్మనిస్తే ఏదైనా విపత్కర పరిస్థితుల్లో పునర్జన్మనిచ్చేది డాక్టర్లు. శరత్ రెడ్డి గారు చెప్పినారు, ఇప్పుడు డాక్టర్ల మీద పేషెంట్ అంటే ఆసుపత్రికి వచ్చిన విశ్వాసం ఎంత అంటే, అమెరికా ఇండియాకు ఉన్న తేడా చూస్తే అక్కడ డ్రగ్ ఇస్తే దాని ఎక్స్పైరీ డేటు, దాని డోసు, దానికి సంబంధించిన అన్ని చెక్ చేసుకుంటారు. ఇక్కడ డాక్టర్ ఇచ్చిన గోళీని విశ్వాసంగా వెంటనే ఒక నిమిషాలు మింగేస్తారు. So that is different. మరి ఈ యొక్క ఈ ప్రారంభం చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సుమారు వారు కూడా విద్యార్థి నాయకులు, మా అందరికీ సీనియర్ కిషన్ రెడ్డి గారు, స్టూడెంట్ లీడర్. ఈరోజు కేంద్ర కోల్ అండ్ మైన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి పెద్దలు అన్నగారు కిషన్ రెడ్డి గారికి, సోదరుడు తను కూడా మరొక విద్యార్థి నాయకుడిగా కరీంనగర్ నుంచి ఎదిగినటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి, గౌరవ శాసనసభ్యులు గణేష్ గారికి, అదేవిధంగా ఇంతకు చెప్పినట్టుగా నలుగురు డాక్టర్లతో పాటుగా శరత్ గారు కూడా మరి శరత్ గారు కూడా అమెరికాలో ట్రీట్మెంట్ చేసామని చెప్పినారు. ముగ్గురు కార్పొరేటర్ సోదరీమణులు, ఇక్కడికి విచ్చేసినటువంటి మా మత్స్య ఫిష్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారు, మిగతా డాక్టర్లకు, ఆసుపత్రి సిబ్బందికి, పాత్రికేయులకు, సికింద్రాబాద్ ప్రాంత పెద్ద మనుషులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో సుమ గారు అడిగినటువంటి ప్రశ్న ప్రకారంగా 1 కోటి మందిని మీరు సక్సెస్ స్టోరీ ఒక పెద్ద ఏదో ఒక చెప్పినారు. నేను దానికి కారణం ఏందని అడిగితే కల్తీ ఆహారం హాస్పిటల్ యొక్క పెంపుదలకు కారణమవుతా ఉన్నటువంటి. కాబట్టి సరే, ఏది ఏమైనా నేను ఒక్క మాట దయచేసి ఒక ప్రజాప్రతినిధిగా గ్రామీణ ప్రాంతాల్లో తిరిగేటప్పుడు అనేకమైనటువంటి ఇబ్బందులతోటి ప్రజలు డాక్టర్ల దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి. ముఖ్యంగా కార్పొరేట్ హాస్పిటల్ నడపాలంటే ఎంత ఇబ్బంది ఉంటుందో తెలుసు. కానీ మన సేవ పూర్తిగా నేనేం చారిటబుల్ ట్రస్ట్ లాగా చేయమనడంలే, కానీ కొంత మానవీయ కోణం ఎక్కడ కూడా వృత్తిపరంగా డాక్టర్కు ఉండేటువంటి ఒక గౌరవం, ఇంతకుముందు చెప్పిన విశ్వాసం, ప్రాణాన్ని మీ చేతిలో పెట్టి మీరు ఇచ్చే వైద్యాన్ని స్వీకరించేటువంటి ఒక పేషెంట్కు సంబంధించిన విషయంలో పూర్తిగా విశ్వసనీయతగా మీ యొక్క మానవీయ కోణం అతని భవిష్యత్తుకు మార్గదర్శకత్వంగా సహాయకారిగా ఉండాలని మాత్రం ఈ సందర్భంగా కోరుకుంటున్నా. మీరు లేరు అనేది కాదు, నేను ఉన్నారు కాబట్టే ఇలా మిమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, ఉన్నారు కాబట్టే మీకు ప్రజల నుంచి ఆశీర్వచనం ఉంది. నా కరీంనగర్లో కూడా మీ మెడికవర్ బ్రాంచ్ ఉంది. తప్పకుండా పేషెంట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎవరు కూడా ప్రాణాన్ని రక్షించే ప్రయత్నం చేస్తారు, ప్రాణాన్ని కంప్లీట్గా కాపాడి భగవంతుడిని ఆశీర్వచనం లేకపోతే ఎవరు కూడా ఏం చేయలేము. కానీ ప్రయత్నం మానవ సహజం. మీరు చేస్తున్న ప్రయత్నంలో వందల ప్రాణాలు బతికి సరైన టైంలో చికిత్స దొరికితే బతికినటువంటి వాళ్ళు వేల మంది ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఆసుపత్రి నేను దినదినాభివృద్ధి చెందాలని అనలేను, ఎందుకంటే పేషెంట్ల సంఖ్యను పెంచమని కోరినట్టయితే. కానీ వచ్చిన పేషెంట్స్ అందరినీ ఆరోగ్యంగా బయటికి పంపగలిగేటువంటి శక్తిని, అటువంటి ఒక అత్యాధునికమైనటువంటి సాంకేతిక నైపుణ్యాన్ని మీరు యూరోప్ తోటి ఈ యొక్క కార్పొరేట్ హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రక్రియ జాయింట్ వెంచర్ ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక వైద్యపరమైనటువంటి మెడికల్ హబ్గా చేయాలని ప్రభుత్వం ఆలోచన కూడా ఉంది. కేంద్రానికి సంబంధించి గతంలో వారు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ కూడా ఇంక్లూడ్ లేకపోతే ఇప్పుడు దాని అన్ని కూడా పేద ప్రజలకు న్యాయం చేయడానికి వీలైనంత వరకు అటు కేంద్రం తరఫున ఇటు రాష్ట్రం తరఫున చేయాలి. కేంద్ర సహకారం తీసుకొని కూడా రాష్ట్రంలో ఆరోగ్య తెలంగాణగా ఉండాలనే ప్రయత్నంలో మెడికల్ హబ్ చేయడానికి మెడికల్ కాలేజీల యొక్క పరిపుష్టతను, సామర్థ్యాన్ని, విద్యా వ్యవస్థను మెరుగుపరుచు అనేక రకాల ట్రామా సెంటర్స్ కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో అత్యవసరమైన పరిస్థితుల్లో బతకడానికి అవసరమైనటువంటి ప్రాథమిక వైద్య చికిత్సల్ని చేయడానికి చేపట్టే చర్యల్లో మీలాంటి కార్పొరేట్ ఆసుపత్రులు భాగస్వామ్యం తీసుకోవాలి. ప్రజాసేవలో మీరు కూడా ఒక భాగంగా కావాలని కోరుతూ మరొకసారి మీ నలుగురికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.